హలో అండి, welcome back to our channel Harshika creations. ఈ వీడియో వచ్చేసి నేను లాస్ట్ సండే అయితే షూట్ చేశానండి. ఈ వారం రోజులు పట్టింది నాకు అసలు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి, టైం దొరకలేదు. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంతకీ ఈ వీడియో ఏంటి అంటే సరదాగా Long Drive అనమాట. అలానే బీచ్కి కూడా వెళ్ళాము. ఈసారి బీచ్కి ఎందుకు వెళ్ళామంటే ఎర్లీ మార్నింగే బాగా రెయిన్ అనమాట. రెయిన్ పడుతుంది. సో రెయిన్ పడితే మేము ఇప్పుడు షాప్స్ అయితే తీయలేని సిచ్యువేషన్ అనమాట. ఆ రోజైతే అందరు ఇంట్లోనే ఉన్నాం. అందులోనూ పిల్లలు ఒకటే గోల బీచ్కి వెళ్దామని చెప్పేసి, అందుకే సర్లే అని బీచ్ చూపిద్దాంలే పిల్లలకి అని చెప్పేసి తీసుకెళ్ళాం. ఈసారి అయితే బీచ్కి బై బస్ మీద నుంచి అయితే వెళ్ళాము. ఇక్కడ పిల్లల్ని మీరు ఒకసారి గమనించవచ్చు, సాంగ్స్ వింటూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. వెళ్తూ వెళ్తూ దారిలో ఎగ్జిబిషన్ చూశాడు. ఇంకేముంది, మా అబ్బాయి ఒకటే గోల. ఈసారి ఎగ్జిబిషన్కి టెండర్ పెట్టాడనమాట. ఇంకా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళలేదులేండి, వెళ్తామో లేదో కూడా తెలియదు. డీమార్ట్ చూసారా, machilipatnamలో డీమార్ట్ అనమాట. ఊర్లో సగం మంది జనము ఈవినింగ్ అయితే డీమార్ట్లోనే ఉంటారు చాలామంది. ఇక్కడ డీమార్ట్లో ఐటమ్స్ అయితే పర్చేస్ చేస్తూ ఉంటారనమాట. డీమార్ట్లో బయట కంటే కూడా కొంచెం రేట్ అనేది తక్కువనే ఉంటుంది. ఇంకా రెడ్ బకెట్ బోర్డు చూసి మాకు రెడ్ బకెట్ బిర్యానీ కావాలని గోల పెట్టారు. ఇంకా అయినా మనం ఇప్పిస్తామా ఏంటి, ఇప్పించలేదు. బీచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే పార్కింగ్లో చాలా వెహికల్స్ ఉన్నాయన్నమాట. ఎప్పుడు మేము బీచ్కి వెళ్ళినా కూడా ఇంత క్రౌడ్గా ఇంత వెహికల్స్ ఉండేలాగా ఎప్పుడు ఉండదండి. ఈసారి బీచ్లో చాలామంది జనం వచ్చారు. ఇంతమంది జనం అయితే ఎప్పుడు చూడలేదనమాట. చినుకులు పడుతూనే ఉన్నాయి అలా. ఇక్కడ మనం వాతావరణం చూస్తే కొంచెం మబ్బు మబ్బుగానే ఉంది. ఇంకా కార్ దిగేసి స్లోగా నడుచుకుంటూ బీచ్ వరకు వెళ్ళామన్నమాట. నార్మల్గా అయితే ఇక్కడ మట్టిలో కాలు పెడితే కాలు కూరుకుపోతుంది అనమాట, అలా ఉంటుంది ఇసుక అయితే. వర్షం పడడంతో అంత ఏం లేదండి, నేల కూడా గట్టి పడిపోయింది. ఓకే, బాగానే వెళ్ళిపోయాము. ఇంకా మధ్యలో స్టాల్స్ అయితే మనం చూడొచ్చు, రకరకాల స్టాల్స్ అయితే ఉన్నాయి. ఫ్రైడ్ రైస్ అని, పానీపూరి అని, గవ్వల మీద పేర్లు రాసేవాళ్ళు, ఇలా రకరకాల స్టాల్స్ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు ఒకసారి గమనించవచ్చు, చాలామంది జనం వచ్చారు. ఇక్కడ పిల్లలు చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. సండే రోజనో ఏమో తెలియదు కానీ చాలామంది పబ్లిక్ వచ్చారు. టైం వచ్చేసి మేము వెళ్ళినప్పుడు టూ థర్టీ అలా అయిందనమాట ఆఫ్టర్నూను. వెళ్ళేసరికి ఒక త్రీ అయ్యి ఉంటుందిలేండి. ఇంతమంది పబ్లిక్ ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ మనము బీచ్లో ఒకసారి గమనించినట్లయితే బీచ్లో సముద్రం కంటే కూడా ఇక్కడ పబ్లిక్కే చాలా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. అన్ని ప్లేసెస్లో, ఓవరాల్గా అన్ని ప్లేసెస్లో ఉన్నారనమాట.
సరే ఎలాగో బీచ్కి వచ్చేసాం కదా, ఒక ఫోటో కూడా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఫ్యామిలీ సెల్ఫీ అయితే తీసేసుకున్నాం. ఫ్యామిలీతో బయటకు ఎక్కడైనా వెళ్ళాలి అనుకుంటే మాకు అస్సలు కుదరదనమాట. ఎందుకంటే ఎవరి షాప్స్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు హడావుడిగా. మార్నింగ్ షాప్స్కి వెళ్ళిపోయి ఎప్పుడో ఈవినింగ్ నైట్ వస్తారనమాట సెవెన్ కలా. ఇంకా బయటకు వెళ్ళడానికి టైం ఎక్కడ ఉంటుంది. సో ఇంకా ఎలాగో పిల్లలు కూడా వెళ్దామంటున్నారు కాబట్టి ఈసారి అయితే ఎలా అయినా బీచ్కి అయితే వెళ్ళేసామన్నమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే హర్షిక వాళ్ళ డాడీ చూసారా, వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు. ఈ నాన్నకెప్పుడు ఆ కూతురి మీదే జాస, కూతురు అంటేనే ఇష్టం అనమాట. ఇంకేముంది, బెన్నిగాడైతే అలిగి కూర్చున్నాడు, నువ్వు అక్కనే చూసుకుంటున్నావు నన్ను చూసుకోవట్లేదని అలిగాడు. వాడిని సముదాయించడానికి చాలా టైం అయితే పట్టిందిలేండి. వాళ్ళ నాన్న దగ్గర తీసుకొని ఎత్తుకొని ఫొటోస్ అయితే దిగి వాడిని కూడా రెండు మూడు ఫొటోస్ అయితే తీసాడనమాట. బ్యాక్ సైడ్ చూసారా, పిన్ని కూతుర్లు ముచ్చట్లు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు మొదలైందండి అసలైన సినిమా. ఇంకా కాసేపు బీచ్లో అయితే పిల్లలు ఆడుకున్నారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. వద్దంటే ఇంకా బీచ్ లోపలికి వెళ్ళిపోతూ ఉన్నారు, ముందుగా వెళ్ళిపోతూ ఉన్నారు. నేను వద్దు వెనక్కి వెళ్ళిపోదామని నేను ఇంకా లాక్కొచ్చేసాను అనమాట పిల్లల్ని. బెన్నిగాని చూసారా, బీచ్లో ఏదో జపం చేస్తున్నాడు, ఏమైంది ఏంటో వీడికి. మొత్తానికి బీచ్ ప్రోగ్రామ్ అయితే ఇలా ఫినిష్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయామండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకే ముందుగా అయితే వస్తాయండి. మీకు టైం ఉన్నప్పుడల్లా ఛానల్లో వీడియోస్ అయితే విజిట్ చేయండి.